హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులోనే ఉండాలి. ఈరోజు మనం చూస్తున్నది, మేము ఈరోజు ఫ్రైడే కాబట్టి జోర్డాన్లో puri chiken షేర్వాతో దావత్ చేసుకున్నాం. మేమందరం కలిపి శుక్రవారం వస్తే మాకు ఏదో ఒక స్పెషల్ చేసుకోవాలని ఉంటుంది మనసులో, అందుకే చేసుకున్నాం ఈరోజు. ఇదిగో చికెన్ కర్రీ రెడీ చేస్తున్నాం, ఉల్లిగడ్డలు వేపుతున్నాం. కుక్ అయితే మా హేమంత్ తయారు చేస్తుండు. ఇంకా నేనైతే పిండి రెడీ చేసుకున్న, పూరీలు చేయడానికి పిండి అయితే కలిపి పెట్టేసుకున్నాను. పూరీలు చేస్తాను ఇప్పుడు. అదిగో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ లేదు కానీ దాన్ని దంచేసినాం అనమాట కవర్లో. టేస్ట్ బాగుంటుంది దంచేస్తే, పేస్ట్ కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి దంచేస్తే. పేస్ట్ వేసి కన్నా, పేస్ట్ అయితే ఏంటంటే అడుగడుతుంది ఎక్కువ, పేస్ట్ వేయకుండా దంచేస్తే వల్ల చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చికెన్ పేస్ట్ అయిపోయిన తర్వాత చికెన్ వేస్తున్నాం. చికెన్ మంచిగా కొట్టి శుభ్రంగా కడుక్కుని వేసుకుని, మాకైతే ప్రతి శుక్రవారం ఏదో ఒకటి చేసుకోవాలనిపిస్తుంది స్పెషల్. అందరం కలిపి అందరూ డబ్బులు వేసుకుని చేసుకుంటాం. ఎప్పుడు ప్రతి శుక్రవారం కూడా అలా చేసుకుంటాం. చికెన్లో ఉప్పు పసుపు వేసి ఫస్ట్ ఉడకబెట్టిన తర్వాత మసాలాలు అయితే లాస్ట్లో వేసుకుంటాం. ఎందుకంటే కారం ఇక్కడ కొంచెం మంచిగా ఉండదు, కారం పచ్చివాసన వస్తుంది అన్నమాట. దాన్ని కారము కొంచెం ధనియాల పౌడరు తర్వాత లాస్ట్ వేపి మసాలాలు వేయాలన్నమాట. అదిగో మా కుక్కు నవ్వుతుండు. చూసారా ఫ్రెండ్స్, అది ఉప్పు పసుపు వేసిన తర్వాత కొంచెం ఉడకపెట్టిన తర్వాత మూత పెట్టి దాని మీద ఒక 5-6 విజిల్ వేయించిన తర్వాత ఇక్కడ చికెన్ గట్టిగా ఉంటుంది. ఇది వేరే చికెన్, ఇది మన ఫారం కోడికైనా బాగా గట్టిగా ఉంటుంది. ఇది బాగా విజిల్ వేయించాలని మనకు కావాల్సింది షేర్వా కాబట్టి, సూప్ కాబట్టి బాగా ఉడకనియాలి ఎక్కువ. అందుకే కుక్కర్లో పెట్టినాం. తర్వాత నీళ్ళని కొంచెం పోసుకుని మూత పెట్టి మంచిగా ఉడకనిచ్చిన తర్వాత మసాలాలు వేపి లాస్ట్ని వేసిన తర్వాత అప్పుడు కొత్తిమీర కరివేపాకు అన్నీ వేసుకున్న తర్వాత పూరీలు అయితే రెడీ చేయడానికి నేను కట్ చేసి పెట్టుకున్న పీసుల కింద పూరీలు చేస్తాను ఇప్పుడు. ఏదో మాకు తెలిసిన మట్టుగా చేస్తున్నాం ఫ్రెండ్స్, నవ్వొద్దు చూసిన వాళ్ళు, సరేనా?
మ్యాక్సిమం 150 పూరీల దాకా చేస్తున్నాం అనమాట. గంటలో అయిపోయింది, ఏం కాదు, అందరూ తింటారు కదా, అదో హ్యాపీ, చేయడానికి కూడా హ్యాపీ. నాకైతే ఏదైనా కొత్త ఐటెం చేయాలంటే ఇంకా హ్యాపీ ఉంటుంది. ఎప్పుడు నాకు కొత్త కొత్త ఐటెంలు ప్రిపేర్ చేయాలనే ఆతృత బాగా ఎక్కువ నాకు. మా వాళ్ళు ఫ్రెండ్స్ ఏదన్నా కొత్త ఐటెం తయారు చేయమంటే వెంటనే తయారు చేస్తారు. ఇంకా పూరీలు అయితే నూనెలో వేపుతున్నారు. ఇప్పుడు ఒకటే చూస్తున్నాం నూనె వేడైందా లేదని. వేడైంది, పూరి కూడా బాగానే పొంగుతుంది. ఇప్పుడు పూరీలన్నీ వేపుకుంటాం అన్నమాట. ఇలా పూరీలన్నీ మొత్తం రెడీ చేసిన 150 పూరీలు, లాస్ట్ పూరి అనమాట అది. ఇక రెడీ చేసిన తర్వాత రూమ్లో అందరూ కూర్చున్నాం. ఇక మా వాడు కలుపుతుండు, కింగ్ అబ్దుల్లా అంటారు మా వాడిని, ఆయన పేరు రాజు, కానీ మేము ముద్దుగా పిలుచుకునేది కింగ్ అబ్దుల్లా. ఇక ప్లేట్లు వేస్తుండు షేర్వా. మా అజయ్ బాబు అయితే సప్లై చేస్తుండు డ్రింక్స్. డ్రింక్స్ అంటే సాఫ్ట్ డ్రింక్సే, హాట్ డ్రింక్స్ ఏం కాదు. ప్రస్తుతానికి ఇదైతే మేము జోర్డాన్లో అనమాట. జోర్డాన్లో మేము మా రూమ్లో చేసుకున్నది అనమాట. చూసారు అందరూ ఎట్లా కూర్చున్నారు అందరూ. మాకు అందరికీ ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. చూసి వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు నచ్చితే మీకు మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. సరేనా ఫ్రెండ్స్? Okay, bye.
అన్న మంచిగా తిన్నావా? ఓలే అన్న.